Hello students, welcome back to our channel Koti Mee Seva. So A P EAMCET BiPC B Pharmacy వాళ్ళ ఫైనల్ కౌన్సిలింగ్ ఫైనల్ ఫేజ్ యొక్క రిజల్ట్స్ అయితే ఈరోజు రాబోతున్నాయి అనమాట. సీట్ అలాట్స్మెంట్స్ అయితే. సో ఈరోజు మనకి డేట్ ఇచ్చారు, బట్ టైం ఏమి ఇక్కడ మెన్షన్ చేయాలి. చాలామంది అడుగుతున్నారు వచ్చేసినాయేమో వచ్చేసినాయేమో అని చెప్పేసి, ఇంకా రాలేదండి. వస్తే మనం ఇప్పుడు చూస్తున్న వెబ్సైట్లోనే వస్తాయన్నమాట. ఇక్కడ ఫామ్స్ అని కనబడుతుంది కదా, ఇక్కడే మనకి సీట్ అలాట్మెంట్ అని చెప్పేసి ఇంకో కాలం కూడా ఇస్తారు, అక్కడే మాత్రమే అవి కనబడతాయి. ప్రస్తుతానికైతే ఇంకా రిలీజ్ కాలేదు, మేబీ ఈవినింగ్ లోపు రిలీజ్ అయితే అవ్వచ్చు అనమాట. సో అయితే మెయిన్ టాపిక్ ఇది కాదు. చాలామంది సెకండ్ ఫేజ్లో పెట్టాం కదా, కాలేజ్ చూసుకుంటారు, ఆ కాలేజ్ నచ్చిందా నచ్చలేదనే విషయం పక్కన పెడితే సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా కొట్టేస్తారనమాట. తెలియక సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా చేయలేము అని యాక్సెప్ట్ my joining అని కొడతారు. బట్ మీరు ఇక్కడ ఇంకోటి గమనించాలి, ఎప్పుడైతే మీరు యాక్సెప్ట్ my joining అని కొడతారో అది కొట్టిన వెంటనే మీరు రెండో ఫేజ్లో వచ్చిన కాలేజ్కి జాయిన్ అవడానికి ఇష్టంగా ఉన్నట్లు మొదటి ఫేజ్లో వచ్చిన కాలేజ్ని మీరు క్యాన్సిల్ చేస్తున్నట్లు అనమాట ఆటోమేటిక్గా. సో కాబట్టి మొదటి ఫేజ్లో వచ్చిన కాలేజ్ మీకు నచ్చి రెండో ఫేజ్లో వచ్చిన కాలేజ్ మీకు నచ్చకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్సెప్ట్ my joining అని కొట్టకండి. జస్ట్ కాలేజ్ నేమ్ చూసి స్కిప్ చేసేయండి, ఇంకా వదిలేసేయండి, మర్చిపోండి. లేదు మొదటి ఫేజ్లో వచ్చిన కాలేజ్ కంటే కూడా రెండో ఫేజ్లో వచ్చిన కాలేజ్ నాకు నచ్చింది బాగుందంటే అప్పుడు యాక్సెప్ట్ my joining కొట్టి ఈ సెల్ఫ్ రిపోర్టింగ్ ఆర్డరు, మీ సర్టిఫికేట్స్ ఇవన్నీ రెండు సెట్ల జిరాక్స్లు తీసుకుని సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్కి వెళ్ళైతే అక్కడైతే జాయిన్ అవ్వండి. ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ అయితే క్యాన్సిల్ అయితే అయిపోతుంది. కానీ చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఓపెన్ చేసి యాక్సెప్ట్ my joining కొట్టేసేసి ఫస్ట్ ఫేజ్లో మనకు కాలేజ్ వచ్చింది కదా అదే బాగుంది అదే ఉంటుంది అనుకుంటారు. అలా పొరపాటును కూడా ఉండదండి. ఎప్పుడైతే మీరు యాక్సెప్ట్ my joining కొడతారో ఆటోమేటిక్గా మొదటి ఫేజ్లో కాలేజ్ క్యాన్సిల్ అయిపోయి రెండో ఫేజ్లో వచ్చిన కాలేజీకి మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ ఇస్తున్నట్టు అనమాట. సో కాబట్టి ఇది జాగ్రత్తగా గమనించండి. చాలామంది తెలియక ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారనమాట. మొదటి ఫేజ్లో ఇలా ఇద్దరు ముగ్గురు ఇబ్బంది పడి నాకు మెసేజ్ అయితే చేశారనమాట. అండ్ ఆ కాలేజ్ నాకు నచ్చలేదు, నేను రెండో ఫేజ్ చూసుకుందాం అనుకున్నా, కానీ యాక్సెప్ట్ my joining నేను కొట్టాను, వెళ్ళి అక్కడ వెళ్ళి ఇచ్చి రావాలా సర్టిఫికేట్స్ అని చెప్పేసి అని. సో కొట్టాం కాబట్టి ఇచ్చి రావాలన్నమాట, ఇవ్వకపోతే ఆ సీట్ ఎటు కాకుండా పోతుంది. సో కాబట్టి మీరు కాలేజ్ నచ్చితేనే యాక్సెప్ట్ my joining కొట్టి కాలేజ్ వెళ్ళండి, నచ్చకపోతే దాన్ని స్కిప్ చేసి జస్ట్ చూ చూసి అలా వదిలేసి మొదటి ఫేజ్లో వచ్చిన కాలేజ్లో కంటిన్యూ అవ్వండి. అండ్ మూడో ఫేజ్ ఎట్టి పరిస్థితిలో ఉండదు. వాళ్ళు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు ఫైనల్ ఫేజ్ డీటెయిల్ నోటిఫికేషన్ అని. ఇదే ఫైనల్ ఫేజ్, మళ్ళీ మళ్ళీ మూడో ఫేజ్ అంటూ ఉండదు. సో కాబట్టి ఆ తప్పు అయితే చేయకండి, వచ్చిన కాలేజీతో అడ్జస్ట్ అయితే అయిపోండి ఈ సంవత్సరానికి, ఇలా కానిచ్చేయండి.